రాథోడ్ సన్స్ డాబా గార్డెన్ షోరూమ్ వార్షికోత్సవ వేడుకల్లో భాగంగా నిర్వహించిన లక్కీ డ్రా ఘనంగా జరిగింది. పన్నెండు మంది లక్కీ కస్టమర్లకు బహుమతులు అందజేశారు. వార్షికోత్సవం సందర్భంగా ప్రత్యేక ఆఫర్లు, లక్కీ డ్రా నిర్వహించి బహుమతులు అందించారు. ప్రతి చిన్న కొనుగోలుపై సర్ప్రైజ్ గిఫ్ట్స్ ఇచ్చారు. వార్షికోత్సవ వేడుకల సందర్భంగా అన్ని బ్రాండ్లపై ఇరవై నుంచి అరవై శాతం వరకు డిస్కౌంట్ అందించారు.
రాథోడ్ సన్స్ అంటే ఓ బ్రాండ్. విశాఖవాసులకు పరిచయమే అక్కర్లేని సంస్థ ఇది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో నెలకొల్పిన ఈ సంస్థ గత నలభై ఎనిమిదేళ్లుగా వ్యాపార రంగాన్ని విస్తరిస్తూ వినియోగదారులకు నమ్మకమైన సేవలు అందిస్తోంది. స్టీల్, రాగి, ఇత్తడి, క్రోకరీ ఇలా గృహోపకరణాలకు సంబంధించిన సామాగ్రిని నమ్మకమైన ధరలకు అందిస్తూ వినియోగదారుల ఆదరాభిమానాలను చూరగొంది. నలభై వేల వెరైటీలు, నాలుగు వందల బ్రాండ్లతో అన్ని రకాల వస్తువులు రాథోడ్ సన్స్లో నమ్మకమైన ధరలకు లభిస్తున్నాయి. చిన్న స్పూన్ నుండి ఇంట్లో కావలసిన ఏ వస్తువైనా ఇక్కడ లభ్యమవుతుంది. డాబా గార్డెన్స్ సరస్వతి పార్క్ వద్ద నెలకొల్పిన రాథోడ్ సన్స్ షోరూం వార్షికోత్సవ వేడుకలతో సందడిగా మారింది. వేడుకల్లో భాగంగా నిర్వహించిన లక్కీ డ్రా ఎంతో ఉత్సాహంగా సాగింది. పన్నెండు మంది విజేతలకు విలువైన బహుమతులను సంస్థ అధినేతలు అమిత్ రాథోడ్, సుమిత్ రాథోడ్లు అందజేశారు.
మీ అసలు ఫోటో తీస్తున్నావు కదా?
Program Rathod Sons first anniversary celebration.
Thank you so much Srinivas గారు. ఇవాళ శ్రీనివాస్ గారు, బాబ్జీ గారు అందరూ కంపెనీ వాళ్ళు ఉన్నారు కాబట్టి, అవునా? రాథోడ్ సన్స్ మీ జిల్లా అంతా పుకారు వచ్చేయాలి. డిస్ట్రిబ్యూషన్ ఇలాగే. Thank you so much Gopi గారు.
గతంలో ఎవరికి దక్కలేని గౌరవం మీకు కొత్త డిస్ట్రిబ్యూటర్ అని మీకు దొరికింది. గట్టిగా
Krishna గారు, thank you so much
Ramakrishna గారు గట్టిగా చప్పట్లు కొట్టాలి.
thank you so much.
And hard working చేసే వాళ్ళు గట్టిగా చప్పట్లు కొట్టాలి సార్, ఎంకరేజ్ చేయాలి. అండ్ ఈ డిస్ట్రిబ్యూటర్ ఆయన
గత నలభై ఎనిమిదేళ్లుగా వినియోగదారుల ఆదరాభిమానాలతో సేవలందిస్తున్నామని Rathod group managing director Amit, సుమిత్లు తెలిపారు. డాబా గార్డెన్ సరస్వతి పార్క్ వద్ద నెలకొల్పిన షోరూం వార్షికోత్సవ సందర్భంగా ప్రత్యేక ఆఫర్లు గత నెల ఇరవై తొమ్మిది నుండి ఏప్రిల్ తొమ్మిదవ తేదీ వరకు అందించామని చెప్పారు. ప్రతి బ్రాండ్పై ఇరవై నుండి అరవై శాతం వరకు డిస్కౌంట్ ఇచ్చామని అన్నారు. లక్కీ డ్రాలో గెలుపొందిన విజేతలు పన్నెండు మందికి తమ స్పాన్సర్స్ ద్వారా విలువైన బహుమతులు అందించామని చెప్పారు. రాథోడ్ సన్స్ క్వాలిటీ ప్రొడక్ట్స్కు ఖచ్చితమైన ధరలకు కేర్ ఆఫ్ అడ్రస్ అని వినియోగదారులు అంటున్నారు. వార్షికోత్సవం సందర్భంగా ఆఫర్లు, స్పాట్ గిఫ్ట్స్తో పాటు లక్కీ డ్రాలో విలువైన బహుమతులు అందించడం ఆనందంగా ఉందని తెలిపారు.
సార్.
నేను ఒక మూమెంట్ తీసుకోవాలనుకుంటున్నాను. ఏంటంటే
తప్పకుండా
ఈ యొక్క స్టోర్ పెట్టడానికి బోత్ మూమెంట్ తీసుకోవాలనుకుంటున్నాను. ఏంటంటే
తప్పకుండా.
ఈ యొక్క స్టోర్ పెట్టడానికి both Mister Amit Rathod and Sumit Rathod ఎంత హార్డ్ వర్క్ చేశారు, వాళ్ళ డెడికేషన్కి నేను నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Thank you, thank you so much.
అంతేకాకుండా వాళ్ళ కమిట్మెంట్ టు the customers, ఏదైతే కస్టమర్స్కి వాళ్ళు చే- ఇస్తున్న commitments truly inspiring to everyone. అంటే ఆ, రకాలు ఈ స్టోర్స్లో పెట్టారు.
నలభై వేల రకాలు
మీరు ఓవరాల్ ఆంధ్రప్రదేశ్లో చూసినట్టయితే ఎక్కడ కూడా మీరు ఎలక్ట్రానిక్ షాప్లోను గ్రాసరీలో చూసుంటారు, ఇది ట్రాలీ తీసుకొని మన సామాన్లు కొనేటట్టు. ఓన్లీ ఆంధ్రప్రదేశ్లో ఏకైక షోరూమ్ కస్టమర్కి కన్వీనియంట్గా ఒక బ్యాగ్ అండ్ ఒక ట్రాలీ తీసుకొని ఫైవ్ స్టోర్స్లో లిఫ్ట్లో చక్కగా వెళ్ళి షాపింగ్, ఒక ఇంటర్నేషనల్ షాపింగ్ ఫీలింగ్ కలిగించే అంత ఆ, విధంగా ఈ స్టోర్స్ని తయారు చేశారు.
గిఫ్ట్ గెలుచుకోవడం ఒక పక్క అండి. నాకు ఈ షాప్కి వచ్చిన తర్వాత నిజంగా రాథోడ్ గారు మమ్మల్ని ఏమో సజెస్ట్ చేసి మీ ఫంక్షన్ ఏంటి అని అడిగి ఆ ఫంక్షన్ తగ్గట్టుగా మీకు పలానా ఐటెం పలానా చోట దొరుకుతుందని డైరెక్ట్ చేశారు. నిజంగా ఇది really very great. If number of items is there, everybody will automatically come and their support is there, the management support is there, as well as the staff is also very cooperative.
నేను ఫ- మా మదర్ ఎక్కువ అన్ని పర్చేస్ చేస్తారు అన్ని బ్రాంచెస్లో. ఇక్కడ క్వాలిటీ వైజ్ కానీ అన్ని వెరైటీస్ కానీ చాలా బాగుంటాయి. అండ్ ఇలాగే సపోర్ట్ మా నుంచి ఉంటుందని కోరు.
రాథోడ్ సన్స్లో యాన్యువల్ అంటే యానివర్సరీ సెలబ్రేషన్ జరిగినాయండి. ఈ సెలబ్రేషన్ చాలా సందడిగా ఉంది. ఇంచుమించుగా ఒక పదివేలు కస్టమర్స్ వచ్చుంటారండి. అందులో ఒక రెండు వేలు కస్టమర్స్ లక్కీ డ్రాలో పాల్గొన్నారు. ఆ లక్కీ డ్రాలో పన్నెండు మందికి ఇవాళ గిఫ్ట్స్ జరగడం జరిగిందండి. సో మాకు స్పాన్సర్స్ చేశారు గ్రీన్ చెఫ్ వాళ్ళు, ప్రీతి వాళ్ళు, బటర్ఫ్లై వాళ్ళు. వీళ్ళు ముగ్గురికి కూడా చేతులెత్తి మరీ మరీ దండాలు, ధన్యవాదాలు.
రాథోడ్ సన్స్ వార్షికోత్సవ వేడుకలు ఉత్సాహంగా సాగాయి. లక్కీ డ్రా ఘనంగా నిర్వహించారు. వార్షికోత్సవ వేడుకల్లో భాగంగా ఇచ్చిన ఆఫర్ల పట్ల వినియోగదారులు సంతోషాన్ని వ్యక్తం చేశారు.